స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే ఈ వాక్య ధ్యానమును బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచున్నాను. మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాలను క్రమపరచగలిగిన, పునరుద్ధరించగలిగిన, పునరాలోచనలోనికి నడిపించగలిగిన ఈ దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మిమ్మలందరినీ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 3వ అధ్యాయము 19వ వచనము. వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమించక చీకటిని ప్రేమించిరి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెనని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు, మానవుడు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు అనే విషయాలు బయలుపరచబడుట మనము గమనించగలము. ఈ సందర్భంలో మూడు విషయాలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటిది, వెలుగు లోకంలోనికి రావడము. రెండవది, ఆ వెలుగు అంగీకరించబడలేకపోవడానికి మానవ జీవితంలో ఉన్నటువంటి క్రియలు చెడ్డవిగా చూపించబడడం. తద్వారా మూడవది, మానవులు దేనిని ఇష్టపడుతున్నారు అంటే చీకటిని ఇష్టపడి ప్రేమిస్తూ ఉంటున్నారు. ఈ మూడు విషయాలు ఈ ఉదయకాల సమయమున మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నవి. ఎందుకంటే ప్రియమైన స్నేహితులారా, మనం ఎంతో సంతోషకరమైన, ఆనందకరమైన మన జీవితాలను సంతోష ఆనందములతో నింపబడుచున్న క్రిస్మస్ దినములలో మనం ఎంతో సిద్ధపాటు కలిగి ఉంటున్నాం. ఎన్నో గొప్ప గొప్ప విషయాలలో మనం ఆనందించాలి అని, సంతోషించాలి అని ఎన్నో ఏర్పాట్లు మనము జరిగిస్తున్నటువంటి వారముగా ఉంటూ ఉంటున్నాం. మనందరి జీవితాలలో క్రిస్మస్ అంటే ఒక పట్టలేని ఆనందము, సంతోషము. ఇలాంటి సందర్భంలో ఈ లోకములోనికి వెలుగు అనగా క్రీస్తు ఈ లోకంలోనికి వచ్చినాడు అనేటటువంటి సంతోషాన్ని, మనం విశ్వసించి క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాం. సరే, ఈ క్రిస్మస్ పండుగ అనేది లేదా ఈ వెలుగు అనేది ఏ విధంగా అంగీకరించడానికి, ఏ విధంగా ప్రేమించడానికి మనం ఇష్టపడుతూ ఉంటున్నాం అనేది ఈ దిన వాగ్దానం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు అండి అనేది జ్ఞాపకం చేయబడినప్పుడు చెడును తీసివేయడానికి, దేవుని గురించి లోకముకు తెలియజేయడానికి, మానవ అవిధేయత ప్రవర్తనను సరిదిద్దడానికి, ఇహలోక సంబంధమైనటువంటి పాపపు జీవితము ఏది, దేవుని పవిత్ర జీవితము ఏంటి అనే విషయాలను వ్యత్యాసమును చూపించడానికి వచ్చినాడు. అందుకే ఈ సంఘటనలు మీరు చూడండి, వెలుగును ఇష్టపడకపోవడము, చీకటిని ఇష్టపడడము, ఈ రెండు ఒకటి ఇష్టపడుతున్నాడు, ఒకటి ఇష్టపడట్లేదు. వెలుగు మాత్రం లోకంలోనికి వచ్చింది, వెలుగును ప్రేమించాలి అనేటటువంటి ఆలోచన చేయట్లేదు. ఎందుకంటే మానవ జీవిత సహజ లక్షణం ఏంటంటే చీకటి అనేది చాలా ఇష్టమైనది. ఈ చీకటి లేదా చెడ్డ క్రియలు అనేటటువంటి వాటిని గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు ఈ చీకటి లేదా ఈ చెడ్డ క్రియలు అనేది మానవ జీవితాన్ని అంధకారంలోనికి, మానవ జీవితాన్ని నష్టములోనికి, మానవ జీవితాన్ని దేవుని తీర్పులోనికి నడిపిస్తూ ఉంటున్నవి. ఈ చెడ్డ క్రియలు ఎలాంటివి అంటే, మనం ఇష్టపడేటటువంటిది లేదా చెడ్డ క్రియలు ఎలాంటివి అంటే హాని కలిగించేటటువంటివి, దుఃఖానికి దారి తీసేటటువంటివి, ఎదుటి వ్యక్తులను గాయపరిచేటటువంటిది. అది ఏ విధంగా గాయపరుస్తున్నావో నీ కుటుంబంలో, నీ జీవితంలో, సమాజంలో, ఉద్యోగ స్థలంలో ఏ విధమైనటువంటి గాయం చేస్తూ ఉంటున్నావు, అది చీకటితో సమానం. సంతోషించలేని జీవితం, ఎదుటివారిని బట్టా నిన్ను బట్టా నీవు సంతోషించలేకపోవడం, ఎదుటివాని సంతోషాన్ని సంతోషంగా అంగీకరించకపోవడం, ఇది చీకటితో సమానం. మూడవది జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే మానవత్వము లేని జీవిత విధానం. ఇందులో అన్నీ ఇంక్లూడింగ్ అవుతుంది. మానవత్వము లేని దేవుడు మనకు మానవునికి జ్ఞాపకం చేసింది ఏంది తెలుసా? రెండు ఆజ్ఞలు. నీవు దేవుని యందు భయభక్తు కలిగి ఉండు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు అంటే, మీరు చీకటి జీవితాన్ని బట్టి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించలేకపోతున్న అన్ని విషయాల్లో. రెండవది, దైవభక్తి కలిగినటువంటి విశ్వాసమును లేదా దైవ భయమును లేనటువంటి బ్రతుకును బ్రతుకుతూ ఉంటున్నాం. క్రిస్మస్ చేసుకోవడం అంటే ఎంత సంతోషమో, ఎంత ఆనందమో, ఎంత ఉల్లాసమో. కానీ క్రిస్మస్లో ఉన్నటువంటి ఆ తేజస్సును, క్రిస్మస్ పండుగను ఆచరిస్తున్నటువంటి ఆ మాదిరిని మనం గ్రహించలేని వ్యక్తులుగానే మిగిలిపోతూ ఉంటున్నాం.
అందుకే వెలుగు వచ్చినప్పుడు చూడండి, చీకటి అనేది దూరం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు క్రిస్మస్ పండుగ అనేది మనందరి జీవితాల్లో ఒక సంతోషకరమైన శుభవర్తమానం ఏంటి తెలుసా? మనము పాపపు జీవితాన్ని వదిలేసి పరిశుద్ధ జీవిత, వెలుగు సంబంధ జీవితాన్ని జీవించడానికండి. అందుకే ఈ వాగ్దానంలో చూడండి, జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమించలేకపోతూ ఉంటున్నారు. మన క్రియలు సరిదిద్దడానికి దేవుని వాక్యము, మన జీవితాలను సరిచేయడానికి దేవుని వాక్యము, మన దుఃఖ దినములను తీసివేయడానికి, మన సమాధానమును నెమ్మదిని అనుభవించలేని జీవితాన్ని మనలో నుంచి దూరపరిచి సంతోష ఆనందములతో నింపడానికి దేవుడు మనలో వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా నివసించడానికి వస్తే మనం వెలుగును ఇష్టపడుతున్నామా? క్రిస్మస్ జరిగించుకోవడం గొప్ప కాదండి. ఇలాంటి పండుగలు మన జీవితంలో ఎన్నో పోతాయి. బ్రతికున్నప్పుడు మన జీవిత సంవత్సరాలను బట్టి ఎన్నో పండుగలు జరిపించుకుంటున్నాం. మన చెడ్డ క్రియలు సరిదిద్దగలిగే క్రిస్మస్ మనం ఎప్పుడైనా జరిపించుకుంటున్నామా? లేదా వెలుగును ప్రేమించగలుగుతున్నామా? లేదా చీకటిని ఇష్టపడి ఏ పండుగ వస్తుంది పోతుంది, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అని మనం అలవాటు పడి దేవుని వెలుగును నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నామా? అక్కడ అంటున్నటువంటి మాట ఇంకొకటి తెలుసా? తీర్పు అనేది ఇదే. నీ ఎదుట నా ఎదుట వెలుగుంది, చీకటి ఉంది. నువ్వు పండుగ చేసుకుంటున్నావు, పండుగ చేసుకోలేకపోయినా, నువ్వు పండుగ చేసుకుంటూ ఏ విధంగా చేసుకుంటున్నావు, ఏ విధంగా చేసుకోవట్లేవు, ఇవన్నీ దేవునికి తెలియని కావండి. కానీ దేవుని ఉద్దేశం ఏంటి తెలుసా? ఉదయకాల సమయంన ఈ క్రిస్మస్ దినాలలో మనల్ని ఎందుకు సిద్ధపరుస్తుంది తెలుసా? మన చెడ్డ క్రియలు, మన చెడ్డ ప్రవర్తన, లోపభూయిష్టమైనటువంటి బ్రతుకు, అనేకులకు హానికరమైనటువంటి జీవితాలు మార్చబడుటకే క్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఇది నిజమైన క్రిస్మస్. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన మంచి ఉన్నదని ప్రేమించలే, మన చెడ్డ క్రియలు సరిదిద్దబడాలని, మన లోపములు సరిదిద్దబడాలని, మన బ్రతుకులు మార్చబడాలని, మన కుటుంబాలలో మన జీవితంలో సంతోషము, ఆనందము, నెమ్మది ఉండాలి అని ఆయన ఈ లోకంలోనికి వచ్చినాడు. కానీ మనం ఏ విధంగా వెలుగుని ఇష్టపడుతున్నామా, లేదా చెడునే, చెడ్డ క్రియలనే ప్రేమించి చీకటికే అలవాటు పడుతూ ఈ సంవత్సరము కూడా క్రిస్మస్ను నిర్లక్ష్యముగా అనుభవించడానికి ఇష్టపడుతున్నామా? ఏ విధంగా మనం ఇష్టపడుతున్నామో? ప్రియమైన స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో క్రీస్తు జన్మించినాడనే అంబరాన్ని అంటే సంబరాలు జరుపుకోవడం కన్నా మన క్రియలను సరిదిద్దడానికి వెలుగును మనకు పరిచయం చేస్తున్నాడు దేవుడు. ఈ వెలుగును ప్రేమించి వెలుగు సంబంధమైనటువంటి జీవితము నేను జీవించాలి అని, ఈ చీకటిని జయించాలి అని, ఈ చీకటి బ్రతుకులో నుంచి బయటికి రావాలి అని నిజమైన క్రిస్మస్ జరుపుకునేటటువంటి వారిగా మనం ఉండాలి అని మన చీకటి క్రియలు సరిదిద్దుకునే అవకాశమును దేవుడు అనుగ్రహించగా సద్వినియోగము చేసుకొనుచు వెలుగు దగ్గరికి రావాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మీరు ఈ లోకంలోనికి వచ్చినారు, మీరు మా జీవితాల్లోనికి రావడానికి ఇష్టపడుతూ ఉంటున్నారు. కానీ మిమ్మల్ని ప్రేమించలేకపోతున్నాం, మీ వెలుగు దగ్గరికి రాలేకపోతున్నాం. ఎందుకంటే మేము చీకటిని ప్రేమించడం అలవాటు చేసుకున్నామయ్యా. మేము ఇహలోక సంబంధమైనటువంటి అలవాట్లకు దిగజారిపోయినామయ్యా. ఇలాంటి బ్రతుకు ఇది ఒక రోజు తీర్పులోనికి వస్తుంది అని నీ వాక్యం ఉదయకాల సమయం హెచ్చరిస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మేము వెలుగు దగ్గరికి నడిపించబడి వెలుగును ప్రేమించి చీకటి క్రియలను సరిదిద్దుకొని మా లోపములను నీ వెలుగులో వాటిని తొలగించుకొని మేము సరిదిద్దబడుటకు మీరు ఆలోచననిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దీని దీవెనల చేతను ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగములను, వారి కష్ట సుఖాలలోను, వారి అనారోగ్యములలోను, కన్నీళ్లలోను, దుఃఖములోను, కుటుంబ సమస్యలలోను నీ తోడు నీ ప్రసన్నతను అనుగ్రహించి ఈ చీకటి క్రియలను తొలగించి వెలుగు జీవితాన్ని జీవింపచేస్తూ నీవే మహిమ తెచ్చుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.